మిర్చి రైతుల ధరల సంక్షోభం గురించి కూటమి ప్రభుత్వం కొంత కదలిక వచ్చింది. కేంద్రంలో మంత్రులకి మన మంత్రులు విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఇందుకు సంబంధించిన వార్త ఈనాడులో వచ్చింది. సో ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో కూడా వచ్చేసింది. చూద్దాం ఏముందో. మిర్చి రైతులను ఆదుకోండి, పంటకు కనీస మద్దతు ధర కల్పించండి. కేంద్ర మంత్రులు పీయూష్, శివరాజ్ సింగ్లకు డాక్టర్ పెమ్మసాని వినతి. గుంటూరు, డిసెంబర్ 10. గుంటూరు జిల్లాలోని మిర్చి రైతులను ఆదుకునేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్, కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లకు కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ విజ్ఞప్తి చేశారు. ఈయన గుంటూరు ఎంపీగా కూడా ఉన్నారు. స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియాలో మిర్చి విభాగం ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. పెరుగుతున్న పెట్టుబడులు, చీడపీడల బెడద, మార్కెటింగ్, మౌలిక సదుపాయాలు లేకపోవడంతో మిర్చి రైతుల జీవనోపాధి అగమ్యగోచరంగా మారిందని అన్నారు. ఈ మేరకు ఆయన కేంద్ర మంత్రులకు లేఖలు రాశారు. mirchiboard ఏర్పాటు ద్వారా చీడపీడల నివారణ, ఎగుమతి సౌకర్యాలు, ఆధునిక ప్రాసెసింగ్ వంటి కీలక రంగాలపై ప్రత్యేక దృష్టి సారించే అవకాశం ఉందన్నారు. మిర్చికి కనీస మద్దతు ధర కల్పించాలని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు మంత్రి పెమ్మసాని విజ్ఞప్తి చేశారు. మిర్చి ఎకరా సాగు సగటు వ్యయం 2.5 లక్షలకు చేరిందని, 2022-23 నుంచి మిర్చి ధరలు 50%కి ప్రస్తుతం పడిపోయాయని, రైతులు తీవ్ర ఇబ్బందుల్లో గురవుతున్నారని, కనీస మద్దతు ధర కల్పించి ఆదుకోవాలని వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు రాసిన లేఖలో ఆయన పేర్కొన్నారు. కౌలు రైతులు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయారని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.